దేశమంతటా కూడా కార్మిక సంఘాలు మరి మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైతే కార్మిక కోడ్లు, కార్మిక చట్టాలు తీసుకొస్తుందో, మిత్రుడు చెప్పినట్టు 2014లో అచ్చేదిన్ ఆయాగా అని ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, మరి ఇప్పటిదాకా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకే అచ్చాదినాయ్. కార్మికులకు, కర్షకులకు ఎక్కడ కూడా మంచి రోజులు లేవు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏదైతే కోడ్ తీసుకొస్తుందో కార్మికుల హక్కులను ఉల్లంఘించే విధంగా మరి
డ్యూటీ ఉంది, నా దగ్గర పని ఉంది రమ్మని చెప్పి చెప్తే 11 నెలలు ఎందుకు ఇస్తారంటే 12 నెలలు అయితే గ్రాట్యుటీ ఇవ్వాలి. అందుగురించి గ్రాట్యుటీ కూడా కొడతానికి 11 నెలలు నా దగ్గర పని ఉంది కాబట్టి నువ్వు 11 నెలలు చేయమని చెప్పి ఇస్తాడు. 11 నెలలు అయిపోయినాక ఇంకో ఇంట్లో కూర్చో, ఇంకో కాగితం ఇస్తానని చెప్పి అంటాడు. అట్లా 60 సంవత్సరాలు వచ్చినాక ఇట్లా కాగితాలు అందుకోవడమే కానీ రిటైర్మెంట్ అయినాక రూపాయి బెనిఫిట్ వచ్చేటటువంటి అవకాశం లేకుండా.
ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యతిరేక విధానాలు తెలంగాణ రాష్ట్రంలో ఎంత అన్యాయం జరుగుతుందంటే నిజంగానే సిగ్గుచేటు. ఇక్కడున్న ఇద్దరు మంత్రులు బీజేపీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ మంత్రులకు నిజంగానే మన ఏరియాకు మన తెలంగాణకు బడ్జెట్ తేలేరంటే వాళ్ళంతా దద్దమ్మలే గారు. కాకపోతే 8 మంది ఎంపీలు ఇక్కడ గెలిచి కాంగ్రెస్ ఎంపీలు వాళ్ళు వ్యతిరేకంగా వీళ్ళు నడుస్తుంటే వాళ్లకు ఢిల్లీలో పార్లమెంట్లో చెప్పని వీళ్ళు 8 మంది దద్దమ్మలు మరి తెలంగాణకు బడ్జెట్ తేవాలే కదా. మరి revanth reddy గారు మా ముఖ్యమంత్రి, ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి ఉన్న బీజేపీ ఎంపీల తరపు నుంచి వాళ్లకు పోరాడి బడ్జెట్ వచ్చే విధంగా పోరాడతారు. కంపల్సరీగా తెలంగాణకు బడ్జెట్ తెస్తారు. కాకపోతే రాబో కాలంలో ఇన్సూరెన్స్ కంపెనీలకు కార్మిక బడ్జెట్ను వాళ్లకు అప్పజెప్పి ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తుండంటే ఎంత దద్దమ్మ నరేంద్ర మోడీ ప్రజలకు తెలుసుకోవాలి. రాబో ఎలక్షన్లలో కార్పొరేషన్ ఎలక్షన్లే కానీ కౌన్సిలర్లే కానీ సర్పంచ్లు కానీ ఎందుకు తెలంగాణకు బడ్జెట్ ఇస్తలేడో రేపు రేపు మనమందరము తెలంగాణ యావత్ ప్రజలందరూ తెలుసుకొని తెలంగాణకు ఒక్క కౌన్సిలరే కానీ కార్పొరేషన్లో ఎవ్వరు కూడా రావద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రేపు కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వస్తే కార్మికులు ఎక్కడున్నా సరే దద్దరిల్లి ఢిల్లీకు నరేంద్ర మోడీ పార్లమెంటుకు ముట్టడించి ఈ విధంగా చేసే ప్రభుత్వ వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు దేశవ్యాప్త బీజేపీ మీద నిరసనలు వెల్లువెత్తుతున్నాయంటే కారణము దేశ చరిత్రలోనే ప్రప్రథమంగా బడ్జెట్ వెల్లువెత్తిన తెల్లారి నుండి ఇంత విధమైన వ్యతిరేకత రావడం దేశ చరిత్రలో మొదటిది. ఎందుకంటే మోడీ గారి బడ్జెట్ ప్రజా వ్యతిరేక బడ్జెట్ ఉంది ఇది. అదే బీజేపీ పాలిత రాష్ట్ర ప్రభుత్వాలున్న రాష్ట్రాలకు ఎంత బడ్జెట్ కేటాయించారు, అదే తెలంగాణకు ఎంత అన్యాయం జరిగిందనేది ప్రతి ఒక్కరూ సామాన్య ప్రజా అందరూ చూస్తున్నారు. అదేవిధంగా మేజర్గా కార్మిక సంఘాలకు, కార్మికులకు తీరని అన్యాయం చేసిన బడ్జెట్ ఇది. ఏ విధమైన 1-2 తాయిలాలు సాధారణ ప్రజలకు ఇచ్చేసి 12 లక్షలు ఇచ్చి 15 లక్షలకు ట్యాక్స్ బెనిఫిట్ ఇచ్చి మిగతాదంతా కూడా కార్మికులకు అన్యాయం చేశారు. ఈరోజు దేశవ్యాప్త నిరసనలు జరుగుతున్న కార్మిక సంఘాలు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో ఈరోజు చాలా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. అదేవిధంగా మీరు చూస్తే గుజరాత్ బీజేపీ పాలిత ప్రాంతాలకు, బీహార్కు ఎలక్షన్స్ జరిగే ఢిల్లీకి ఎంత బడ్జెట్ ఇచ్చారు, మిగతా రాష్ట్రాలకు ఎంత బడ్జెట్ ఇచ్చారు అనేది మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఆ రాష్ట్రాలకు ఎక్కువ బడ్జెట్ నిధులు కేటాయించి తెలంగాణకు జీరో బడ్జెట్, గాడిద గుడ్డు బడ్జెట్ ఇచ్చిన మోదీ ప్రభుత్వం వెంటనే దిగిపోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, 2 మంత్రులు.
ఇవాళ యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ వామపక్ష పార్టీ కార్యకర్తలు, కార్మికులు, వామపక్ష కార్మికులు అందరూ కలిసి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో సిఐటి, ఏఐటిసి, ఐఎన్టీయూసీ కార్మికులందరూ పాల్గొన్నారు. ఇంతకుముందే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రానికి మా revanth reddy గారు చెప్పినట్టుగా గాడిద గుడ్డే మన మోడీ గారు సమర్పించారు. అందుకని 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు మంత్రులు ఉన్న కేంద్ర మంత్రులు ఉన్నారు, వాళ్ళకి సిగ్గు లేదని అడుగుతా ఉన్నాం. కార్మిక చట్టాలపైన కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పోరాడుతుంది. కాంగ్రెస్ పార్టీతోటే కాంగ్రెస్లకు కార్మికులకు న్యాయం జరుగుతుంది. revanth reddy గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ కార్యకర్తలకు మరియు కార్మికుల లాభం జరుగుతుందని తెలియజేస్తున్నారు.
ఈరోజు కార్మిక సంఘాలు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. దాంట్లో ఐఎన్టీయూసీ ప్రథమంగా పాల్గొనడం జరిగింది. సిఐటిసి, ఐఎన్టీయూసీ, సిపిఐ, సిపిఎం అన్నీ కూడా ఒక పెద్ద ర్యాలీ చేసినాం ఇప్పటిదాకా. దాంట్లో భాగంగా గూడ ఐలయ్య గారి నాయకత్వంలో ఎక్కడెక్కడి నుంచో ఐఎన్టీయూసీ నాయకులందరూ కదిలి వచ్చారు. చాంద్ పాషా గారి నాయకత్వంలో ఒకటే నేను అడుగుతున్నది మోడీ గారిని, కార్మిక చట్టాలపైన కార్మికులపైన ఎందుకయ్యా నీకు ఇంత కోపము? మేము పని చేసుకొని బతికేటోళ్ళందరినీ బతకనీయండి, ఆ చట్టాలని నల్ల చట్టాలని రద్దు చేయండి. మీరు చూస్తూ ఊకోవడానికి ఇది తెలంగాణ ప్రభుత్వం, మన పెద్దలు revanth reddy గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మా ముఖ్యమంత్రి revanth reddy గారు ఏ అన్యాయం జరిగినా ఊకోడు. కాంగ్రెస్ కార్యకర్తలు మీకు సరైన గుణపాఠం చెప్తారు. మొన్న కూడా మీరు ఇప్పుడు మనం అందరం కలిసి రాబోయే రోజుల్లో మోదీకి సరైన గుణపాఠం చెప్పాల్సిందే. బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో మనం అన్ని విధాలుగా ఎదుర్కొని.